Good morning everybody. ఈరోజు చలికాలంలో కొబ్బరి నీళ్ళు తాగితే మంచిదా, ఎవరు తాగొచ్చు ఎవరు తాగకూడదు అనే విషయాల గురించి చెప్పుకుందాము. కొబ్బరి నీళ్ళు తాగడం వల్ల కలిగే లాభాలు ఏంటి, ఎవరైతే కొబ్బరి నీళ్ళు తాగకూడదు అని దాని గురించి మనం చెప్పుకుందాం. అయితే చలికాలంలో కొబ్బరి నీళ్ళు తాగవచ్చు. కొబ్బరి నీళ్ళు తాగడం వల్ల శరీరంలో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, ఎప్పుడూ ఎనర్జెటిక్గా ఉంటారు. కొబ్బరి నీళ్ళలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. దీంతో ఇవి తాగితే బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగవు. సో వాళ్ళు కొబ్బరి నీళ్ళు తాగొచ్చు. హై బ్లడ్ ప్రెషర్ ఉన్నవారికి కొబ్బరి నీళ్ళు చాలా మంచిది. చలికాలంలో కొబ్బరి నీళ్ళు నిరభ్యంతరంగా తాగొచ్చు. అలాగే కొబ్బరి నీళ్ళు త్రాగితే వచ్చే ప్రయోజనాలు కూడా మనం చాలా ఉన్నాయి, గమనిద్దాం. కొబ్బరి నీళ్ళు శరీరాన్ని చల్లబరుస్తాయి. అందుకే చలికాలంలో తాగచ్చా లేదా అని చాలామందికి సందేహం కలుగుతూ ఉంటుంది. చలికాలంలో కొబ్బరి నీళ్ళు తాగొచ్చని కొంతమంది చెప్తున్నారు. అలాగే ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శరీరంలో కొలెస్ట్రాల్ కంట్రోల్గా ఉండేందుకు కూడా కొబ్బరి నీళ్ళు సహకరిస్తాయి. అలాగే క్యాలరీలు తక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గేందుకు కూడా ఇవి తోడ్పడతాయి. కొబ్బరి నీళ్ళు త్రాగితే జీర్ణక్రియకు మేలు జరుగుతుంది. డైజెషన్ సిస్టమ్ కూడా బాగా పనిచేస్తుంది. ఒకవేళ జీర్ణ సంబంధిత సమస్యలు ఉంటే కూడా కొబ్బరి నీళ్ళు త్రాగడం చాలా మంచిది, వాళ్ళకి ఉపశమనం లభిస్తుంది. ఇంకా చలికాలంలో వాతావరణం చల్లగా ఉంటుంది కదా, అయినా కూడా కొబ్బరి నీళ్ళు త్రాగొచ్చు అని వైద్యులు అయితే చెప్తున్నారు డాక్టర్స్. ప్రతిరోజు ఉదయాన్నే కొబ్బరి నీళ్ళు తాగడం వల్ల అలసట, బలహీనత నుండి ఉపశమనం కలుగుతుంది. ఇది తక్షణ శక్తిని కూడా అందిస్తుంది. అంటే బాగా నీరసంగా ఉన్నప్పుడు కూడా ఈ కొబ్బరి నీళ్ళు తాగడం వల్ల వెంటనే మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ మనకి లభిస్తుంది. కొబ్బరి నీళ్ళలో విటమిన్లు, పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడానికి కూడా ఇవి పనిచేస్తాయి. కొబ్బరి నీళ్ళు త్రాగడం వల్ల ఎండవేడే కాదు, అనారోగ్యాలు కూడా రాకుండా ఉంటాయి. విపరీతంగా చెమటలు పట్టే వారికి ఉపయోగపడుతుంది ఈ కొబ్బరి నీళ్ళు. అనేక అనారోగ్య సమస్యలకు కొబ్బరి నీళ్ళు దివ్య ఔషధంగా కూడా పనిచేస్తాయి. కొబ్బరి నీళ్ళు శరీరాన్ని డే డిహైడ్రేషన్ నుంచి కూడా కాపాడతాయి. అంతే అంతేకాకుండా వేడిని తగ్గించి శరీరాన్ని చల్లబరుస్తాయి. కొబ్బరి నీళ్ళు కళ్ళ క్రింద నల్లటి వలయాలు వంటి మచ్చలు కూడా ఉన్నవాళ్ళు కూడా కొబ్బరి నీళ్ళు త్రాగడం వల్ల ఆ మచ్చలు తొలగిపోతాయి. అలాగే చూడండి, ఇప్పుడు ఎవరు తాగకూడదని దాని గురించి చెప్పుకుందాము. మూత్రపిండాల సమస్యలు అంటే కిడ్నీలో ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కొబ్బరి నీళ్ళు తాగడం అంత మంచిది కాదు. అలాగే అసలు కొబ్బరి నీళ్ళు కూడా దూరంగా ఉంటేనే చాలా మంచిది. అలాగే బీపీ ఎక్కువగా ఉన్నవాళ్ళు కూడా కొబ్బరి నీళ్ళు ఎక్కువగా త్రాగకూడదు. అది ఇంకా ఏమైనా అవసరమైతే డాక్టర్ యొక్క సలహాలు పాటించడం చాలా మంచిది. అంచేత కొబ్బరి నీళ్ళు అందరికి ఉపయోగపడతాయి. ఉన్నవాళ్ళు.